హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. varalakshmi vratham అయిపోయిన టూ డేస్కి varalakshmi vratham శుభాకాంక్షలు చెబుతుంది అని అనుకోవాకండి. నేను లేట్గా పెడుతున్నాను వీడియో. మా ఇంటి varalakshmi vratham నేను ఎలా చేసుకున్నానో వీడియోలో చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, varalakshmi vratham ముందు రోజే నేను పూజ రూమ్ అంతా క్లీన్ చేసి, అలాగనే సిల్వర్ అంతా కూడా బాగా వాష్ చేసి అన్ని బొట్లు పెట్టేసుకొని నీట్గా పెట్టుకున్నానండి. నేను varalakshmi vratham మార్నింగ్ చేసుకోకుండా ఈవినింగ్ చేసుకున్నానండి. ఎందుకంటే మార్నింగ్ కొద్దిగా వర్క్ ఉంటే అక్కడికి వెళ్ళేసాను అనమాట. అందుకోసం ఈవినింగ్ చేసుకున్నాను పూజ అంతా కూడా. ఫస్ట్ పూజకు ఏం కావాలండి? పీట కావాలి. పీటకు పీటను అలంకరిస్తున్నాను. పీటకు పసుపు పూసి అలాగనే బొట్లు పెట్టేసి వాటిపైన వరిపిండితో ముగ్గు వేస్తున్నాను. వరిపిండి అంటే బియ్యం పిండి అనమాట. బియ్యం పిండితోనే ముగ్గు వేస్తూ ఉంటారండి. ముగ్గు వేసిన తర్వాత వాటిపైన పసుపు కుంకుమ చల్లేసి వాటిపైన కలసాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను ఈ varalakshmi vratham మా అత్త ఎలా చేసుకుంటూ ఉండేదో నేను కూడా అలానే చేసుకుంటూ ఉన్నానండి. మా అత్త మొదలుపెట్టినప్పటి నుంచి ఇలానే చేసుకుంటూ ఉండే ఉండిందంట. అందుకోసం నేను కూడా అలానే చేసుకుంటూ ఉన్నాను, అలానే ఫాలో అవుతున్నాను. ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్న లక్ష్మీ అమ్మవార్లను తెచ్చి అలాగనే ముఖాకృతులను తెచ్చి అలా చేసుకుంటూ ఉన్నారు కదండి. నేను అవేమి పెట్టుకోకుండా ఓన్లీ కలసానికి మాత్రమే ఇలా ఇలా పూజ చేసుకుంటూ ఉండిందంట అండి. అందుకోసం నేను కూడా అదే ఫాలో అవుతున్నాను అనమాట. నేను చెప్పినా అనమాట, ఇలా ముఖాకృతులు అవన్నీ తెచ్చి పెట్టుకుంటున్నారు అత్త, మనం కూడా పెట్టుకుందామా అంటే మా అత్త ఉండి వద్దులేమ్మా, నేను ఫస్ట్ నుంచి ఇలానే చేస్తున్నాను, ఇలానే చేసుకుందాం అని చెప్పేసింది. అందుకోసం నేను కూడా ఇంకా మా అత్తని ప్రెజర్ పెట్టలేదు. అలాగనే నాకు కూడా అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు అనమాట. నేను అంటే పూర్వీకులు ఎలా చేశారో ఆ పద్ధతినే ఫాలో అవుదామనేసి నేను ఇలా చేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత కలశానికి పైన ప్లేట్లో బియ్యం పోసి వాటిపైన కూడా కొంచెం పసుపు కుంకుమ వేసి అలాగనే ఒక తమలపాకు వేసి వాటిపైన కలసం చెంబును పెట్టేశాను. కలసం చెంబు కూడా బొట్లు పెట్టేసి వాటికి తోరం కడుతున్నానండి. తోరానికి వైట్ థ్రెడ్ తీసుకొని ఐ ఆ వైట్ థ్రెడ్ను ఐదు పోగుల్లాగా వేసుకొని ఐదు వరుసల్లాగా వేసుకొని వాటికి ఇలా తమలపాకును కట్టేసి ఇంకా తోరంలాగా కడుతున్నాను అనమాట. తర్వాత కలసం చెంబులో వాటర్ పోసి వాటిలో కూడా కొద్దిగా పసుపు కుంకుమ అక్షింతలు, అలాగనే మనకు రూపాయి కాయిన్ ఉంటుంది కదండి, రూపాయి కాయిన్ కానీ రెండు రెండు రూపాయల కాయిన్ కానీ అలా వేస్తున్నాను. ఇలానే మా అత్త కూడా ఇలానే వేస్తూ ఉండేదండి. అందుకోసం నేను కూడా అలానే చేస్తూ ఉన్నాను. తర్వాత పైన తమలపాకుల్ని పెడుతూ ఉన్నాను. ఇలా తమలపాకులు లేని వాళ్ళు మామిడి రెమ్మను కూడా తెచ్చి వాటర్లో పెట్టుకొని వాటిపైన కలసాన్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. నాకు మామిడి ఆకులు లేవు కనుక నేను ఇక్కడ తమలపాకును పెడుతున్నాను అనమాట. తర్వాత కలసానికి ఇంకా జాకెట్ ముక్కను ఇలా కుచ్చుల్లాగా వేసేసి ఆ కుచ్చుళ్ళ జాకెట్ ముక్కను కలసానికి చుట్టేసి వాటికి గట్టిగా ఇక్కడ పిన్ను పెడుతున్నాను అనమాట. పిన్ను పెట్టిన తర్వాత మనం మనము ఇలా కుచ్చుళ్ళన్నింటినీ సరి చేసుకోవాలండి. అప్పుడు మనకు కలసం అనేది నీట్గా వస్తుంది. అలాగనే కుచ్చుళ్ళు కూడా నీట్గా ఉంటాయన్నమాట. మనం ఎలా పెడితే అలా ఉంటాయి ఈ కుచ్చుళ్ళు అనేవి. తర్వాత నేను ఇక్కడ కుచ్చుళ్ళను వెనకల వెనకల అటు సైడ్ ఇటు సైడ్ ఉండే కుచ్చిళ్ళ చివరి భాగం తీసుకొని వెనకల పిన్ను పెడుతున్నానండి. ఇలా పెట్టడం వల్ల చాలా నీట్గా కనిపించింది. అందుకోసం నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా మన ఇష్టం అండి, కలసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏమంటే నేను ముఖాకృతి మాత్రం పెట్టుకోకుండా ఇలా కలసానికి నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను, అలంకరి అలంకరిస్తున్నాను అనమాట. తర్వాత ఒక వలచని టెంకాయని తీసుకొని వాటికి ఫస్ట్ బాగా వాష్ చేసి తర్వాత వాటిపైన బాగా పసుపునంతా కూడా పట్టించాలండి. పట్టించిన తర్వాత మన ఇష్టం అనమాట, బొట్టు ఎలా పెట్టుకోవాలంటే అలా పెట్టుకోవచ్చు అనమాట, అలంకరించుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడ నామంలాగా అంటే నామం తిలకంలాగా రుద్దుతున్నాను రుద్దుతున్నాను అనమాట. ఫస్ట్ గంధాన్ని పూసి వాటిపైన కుంకుమను అద్దుతున్నాను అనమాట. నా నాకు వచ్చినట్టుగా నేను చేస్తూ ఉన్నానండి, మీకు నచ్చినట్టుగా కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ బొట్లన్నీ కూడా పెట్టేసి వాటిపైన జాకెట్ ముక్కను ఇలా అలంకరించాను. ఈ జాకెట్ ముక్కను నేను యూట్యూబ్లో చూసి ఇలా పెట్టడం నేర్చుకున్నానండి, అంటే ఫోల్డ్ చేయడం నేర్చుకున్నాను అనమాట. చాలా నీట్గా వచ్చిందండి ఇలా చే చేయడం అనేది. మనం పెద్దగా కావాలంటే పెద్దగా పెట్టుకోవచ్చు, అలాగనే చిన్నగా కావాలంటే చిన్నగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా మన ఇష్టం అనమాట అలంకరించుకోవడంలో మన అమ్మవారిని. తర్వాత నేను ఇక్కడ గోల్డ్ చైన్ ఉంటే ఒకటి అలా నెక్లెస్ని వేసాను అనమాట అమ్మవారికి. తర్వాత పూలను కూడా ఇలా నాకు నచ్చినట్టుగా అలంకరిస్తున్నాను. ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒక్కొక్క పద్ధతిలాగా అలంకరిస్తూ ఉంటానండి ఈ కలసాన్ని. అంటే నేను ముఖాకృతి లేకుండా కలసాన్ని ఇలా రకరకాలుగా అలంకరిస్తూ ఉంటానన్నమాట. తర్వాత నేను ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. అలాగనే వస్త్రం కూడా సమర్పిస్తున్నాను అమ్మవారికి. తల తర్వాత దీపాలకు ఆవు నెయ్యిని వేసి నేను ఐదు దీపాలను పెట్టుకున్నానండి ఇంట్లో. తర్వాత పసుపు ముద్దను కూడా రెడీ చేసుకున్నాను. మా అత్త ఇలా పసుపు ముద్దను రెడీ చేసుకుంటూ ఉంటుందండి. అందుకోసం నేను కూడా పసుపు పసుపు ముద్దను రెడీ చేసుకొని అందులో గణపతిని ఆవాహనం చేసుకుంటాము. తర్వాత అంతా కూడా ఇలా అలంకరించాను అనమాట. అంతా ఇలా అరేంజ్ చేసుకున్నాను నేను varalakshmi vrathaaనికి అనేది. తర్వాత ఇంకా అంతా అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి ప్రసాదంగా మా రాయలసీమ స్పెషల్ అయిన శనగబ్యాళ్ళ పాయసాన్ని ప్రసాదంగా నివేదించాను. అలాగనే పచ్చి శనగలు కూడా నానబెట్టేశాను అనమాట. తర్వాత పాలను కూడా సమర్పించాను అమ్మవారికి. మన తోచినట్టుగా మనం చేసుకోవచ్చండి. మన అమ్మవారి పూజ అనేది మనకు తోచినట్టుగా మనకు వీలుగా ఉండే అన్ని ప్రసాదాలు కూడా మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ మూడు రకాల నైవేద్యాలను అమ్మవారికి సమర్పించాను. ఒకటి మా రాయలసీమ స్పెషల్ శనగబ్యాళ్ళ పాయసం, అలాగనే పచ్చి శనగలు, అలాగనే పాలను సమర్పించాను అన్నమాట. తర్వాత నేను ఇక్కడ ఇంకా పూజకు రెడీ చేసుకొని అన్ని పూజ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ గణపతి పూజ చేస్తున్నాను. ఫస్ట్ మనం ముందుగా ఎప్పుడూ కూడా గణపతి పూజ చేయాలి అని చెప్తూ ఉంటారు కదండి. ఆ విఘ్నాలకు అధిపతి గణపతి కాబట్టి గణపతి పూజను చేస్తున్నాను. గణపతిని ముందుగా ఆరాధించి తర్వాత అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ నేను నాకు వచ్చిన స్తోత్రాలు అలాగనే బుక్కులో ఉన్న స్తోత్రాలను కూడా చదివేసి అమ్మవారిని ఆవాహనం చేసుకొని అమ్మవారిని స్మరిస్తూ పూజ చేసుకున్నానండి. అమ్మవారికి చీర, జాకెటు, అలాగనే గాజులు కూడా సమర్పించానండి. తర్వాత నేను ఇక్కడ పూజ కంటిన్యూ అవుతుంది. మీరు ఎలా చేసుకున్నారో పూజ కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అందరిలాగా గొప్పగా చేసుకోలేకపోయినా నాకు తోచినట్టుగా కూడా అమ్మవారిని స్మరించుకొని ఈ varalakshmi vratham ఇలా చేసుకున్నాను. సింపుల్గా అంటే మన పూర్వీకులు ఎలా చేసుకుంటూ ఉన్నారో అలానే చేసుకుంటూ నేను నాకు తోచినట్టుగా కొన్ని కొన్ని అలంకార అలంకారాలు అన్నీ చేసుకున్నాను అమ్మవారికి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. నేను చేసుకున్న పూజను మీరు కూడా చూసి తరించండి. అలాగనే ఏదన్నా తప్పులు కానీ ఏదన్నా పూజలో అపశృతి జరిగింటే నాకు కింద కామెంట్లో చెప్పండి. పూజనంతా చూసి వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
నేను ఇక్కడ అమ్మవారికి నాకు తోచినట్టుగా స్తోత్రాలు అన్నీ చదువుకుంటూ అలాగనే అక్షింతలు వేస్తూ అలాగనే ఎర్రటి పుష్పాలను సమర్పిస్తూ అమ్మవారికి పూజ చేశానండి. తర్వాత అమ్మవారికి మూడు రకాల పండ్లను కూడా నైవేద్యంగా పెట్టానన్నమాట. తర్వాత నేను ఇక్కడ అమ్మవారికి ప్రసాదంగా కొబ్బరికాయను కూడా సమర్పించాను. అమ్మ అందరినీ చల్లగా చూడమ్మా, అలాగనే సౌభాగ్యాన్ని అందరికీ నిండుగా ఇవ్వమ్మా, అలాగనే అందరినీ కష్టాల నుంచి గట్టెక్కించు తల్లి అంటూ నేను ఆ అమ్మవారిని వేడుకున్నాను అనమాట. అందరినీ అందరూ చల్లగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి అలా నమస్కరిస్తూ అమ్మవారిని ధ్యానిస్తూ అలాగనే పూజ చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారో ఈ varalakshmi vratham కింద కామెంట్లో చెప్పండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇక్కడ కొబ్బ కొబ్బరికాయని కూడా సమర్పిస్తున్నానండి అమ్మవారికి. మనకు శ్రావణ మాసం అంటే అమ్ varalakshmi vratham, అలాగనే అమ్మవారి పూజ, అలాగనే ఈ శ్రావణ మాసంతోనే మన పండుగలన్నీ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి కదండి. ఈ సంవత్సరం పండుగలన్నీ కూడా చాలా చక్కగా జరుపుకునేలా చూడమ్మా అని కోరుకున్నానండి దేవుణ్ణి. తర్వాత ఇక్కడ కొబ్బరికాయను సమర్పించిన తర్వాత ఇంకా కర్పూర నీరాజనం పలుకుతున్నానండి అమ్మవారికి. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగ, పీతాంబరములు శోభలు నిండుగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అంటూ ఈసారి ఈ varalakshmi vratham నేను ఇలా చేసుకున్నాను. మా ఇంట్లో మా అత్త ఎలా చేసుకునేదో ఈ కలశాన్ని పెట్టి అలానే చేసుకున్నానండి. కొన్ని కొన్ని మార్పులు చే చేర్పులు చేశానన్నమాట. తర్వాత అన్నీ సమర్పించి అమ్మవారిని నిండుగా ధ్యానం చేసుకొని ఈసారి varalakshmi vratham ఇలా చేసుకొని అమ్మవారిని ధ్యానించానన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఉంటానండి, బాయ్.